Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ చికెన్ పేరు చెప్పగానే చాలా మందికి నోరూరుతుంది కదండి. దీనితో చేసిన వంటకాలను ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలే కాకుండా ఈసారి కాస్త కాస్త డిఫరెంట్గా పహోడి చికెన్ కర్రీ ట్రై చేస్తారంటే అదిరిపోద్దండి. మనం ఇప్పుడు ఈ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తిన్నారంటే అహో అనాల్సిందే. మరి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏమిటో, ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చేయండి. అరకిలో చికెన్ తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు తరిగి పెట్టి, టమోటాలు సన్నగా తరిగి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవన్నీ కావాల్సిన వస్తువులు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కాసింత నూనె, 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక జాపత్రి, గరం మసాలా, హోల్ గరం మసాలా మొత్తం దాంట్లో వేసేసి కొద్దిగా జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసేసి తర్వాత జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేయాలా. ఒక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసిన తర్వాత ఆ ఉల్లిపాయలు సో బాగా ఏగాల, గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా ఏగాల. అవి బాగా ఏగిన తర్వాత ఈ టమోటాలు ఉన్నాయి కదా, ఈ టమోటాలు తరిగి పెట్టుకున్న టమోటాలు, ఈ పచ్చిమిర్చి, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. వచ్చినాక ఒక పచ్చిమిర్చి వేసేయాల. పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకుని అవి వేగిన తర్వాత కొద్దిగా టమోటాలు వేయాలి. టమోటాలు సన్నగా తరిగి పెట్టుకోవాలండి. అవి కూడా టమోటాలు కూడా వేసేసి, ఈ మసాలా ఏంటంటే ఈ మిరియాలు, ఈ ధనియాలు, ఈ చెక్క మొగ్గ ఇవన్నీ, అల్లం అవన్నీ మిక్సీ పట్టించుకొని వేసుకుంటారు చాలామంది. ఏంటంటే ముద్దలాగా చేసుకొని గ్రైండర్ చేసుకొని, నేనేం పొళ్ళుల్లాగా చేసుకొని వేసుకున్నాను. తర్వాత పుదీనా, కరివేపాకు వేయాల. కరివేపాకు, పుదీనా ఎట్లయినా వేసుకోవచ్చండి. ఇవన్నీ ధనియాలన్నీ మిక్సీ పట్టించి ముద్దలాగా వేసుకోవచ్చు. నేను పొడుల్లాగా వేసాను కదా, అన్ని పొడులు చేసి పెట్టుకున్నాను పక్కన. మిరియాలు, ధనియాలు ఇవన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ లేదా అది దాంట్లో వేసేసేయాల. టమాటాలు మగ్గాక కడిగి పెట్టుకున్న చికెన్ అంతా దాంట్లో వేసి కొద్దిగా సేపు వేపాలండి. దాన్ని వేపిన తర్వాత కొద్దిగా మగ్గింది. వేపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, పసుపు, కొద్దిగా కారం వేసేసి ధనియాల పొడి, ఈ గరం మసాలా పొడి, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం వేసేసేయాలండి. వేసేసి అంతా కదిపేసేయాల. కదిపేసేసిన తర్వాత ఈ మిరియాల పొడి కూడా వేయాలి. మిరియాల పొడి కూడా వేసేసి మొత్తం ఈ ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు కొద్దిగా మగ్గనివ్వాలా. ఈ ముక్కలు కూడా కొద్దిగా ఉడికిపోయినాయి. తర్వాత 2 స్పూన్లు పెరుగేయాల. పెరుగేసేసి ఇదంతా కదిపేసేయాలి మొత్తం. కదిపేసిన తర్వాత ఇప్పుడు ఇట్లాగే దింపేసుకోవచ్చండి, ఇట్లాగే దింపేసుకోవచ్చు. లేదంటే మనకు పులుసు పులుసుగా ఈ చపాతీలోకి దోశలోకి పులుసుగా కావాలంటే ఒక అర గ్లాసు నీళ్లు పోసేసి కొంచెం సేపు ఉంచాలి పొయ్యి మీద. పొయ్యి మీద కొంచెం సేపు ఉంచితే పులుసుగా కావాలనుకున్న వాళ్ళు అట్లా కొద్దిగా నీళ్లు పోయాల, దోశల్లోకి కానీ చపాతీలోకి కానీ వేసుకోవడానికి. అన్నంలోకి అయితే మొదట చూపించాను కదా, అట్లాగే సరిపోద్ది. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. గుమ్మగుమ్మలాడే పహోడి చికెన్ రెడీ. కొద్ది కాసింత కొత్తిమీర సన్నగా తురుముకొని దాంట్లో వేసుకున్నామంటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇది. ఇది చాలా బాగా, చాలా అందంగా, ఎప్పుడులాగా కాకుండా, ఎప్పుడు చేసే చికెన్ ముస్తరు కాకుండా ఇది వేరే రకంగా చేశాను. ఇప్పుడు తెలుసుకున్నాం కదా చికెన్ ఎట్లా రెడీ చేసేది. కమ్మగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆహా ఏమి రుచి అన్నట్టు.